Hi, hello, good morning friends. Welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్‌గా ఉన్నాను. అండ్ మీరందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలండి. ఈ కొత్త సంవత్సరం మనందరి జీవితాల్లో కొత్త కొత్త సంతోషాలని, కొత్త ఉత్తేజాన్ని, కొత్త కొత్త ఆలోచనల్ని తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ ఉగాది శుభాకాంక్షలు.
స్నాక్స్కి గ్రేప్స్ పెట్టనా?
వద్దు.
ఏ?
మొత్తం స్కూల్ స్కూల్ గ్రేప్స్ చేస్తారు మమ్మీ.
పిల్లలకి అందరూ గ్రేప్స్ వేస్తున్నారట.
ఒకటి.
ఒరే, నీకు పెట్టాలా గ్రేప్స్?
వద్దు మా.
ఏ?
మా క్లాస్ అందరు గ్రేప్స్ పట్టుకొస్తారు మమ్మీ.
అయ్యి.
ఒకడేమో కొమ్మ కొమ్మ పట్టుకొచ్చేస్తాడు, ఇలా ఇలా కొమ్మ నుంచి ఒలుచుకుని తింటాడు. ఒకడు కవర్ పట్టుకొస్తాడు, కవర్లో బాత్రూంలో పోయి కడుక్కుని తింటాడు. ఒక్కొక్కడు ఒక్కొక్క వెరైటీలో తెస్తాడు. ఒకడు గ్రీన్ తెస్తాడు, ఒకడు బ్లాక్ తెస్తాడు. అందరు గ్రీన్ గ్రేప్స్ తెస్తాడు ఒకడు, ఒకడు ఏమో బ్లాక్ గ్రేప్స్ తెస్తాడు. తీసుకురా తీసుకురా అని అంటూ ఉంటాడు. అండ్ నా తినడానికే టైం ఉండదు నాకు.
సరే, పెట్టద్దా మరి గ్రేప్స్?
అసలు వద్దు.
సరే.
సో, మార్నింగే పిల్లలకి స్నాక్స్ పెట్టేసి స్కూల్‌కి పంపించేసానండి. ఇంకా ఆఫ్టర్‌నూన్ అంతా పనులు చేసుకొని, తర్వాత వాళ్ళొచ్చిన తర్వాత షాపింగ్‌కెళ్దాం అనుకున్నాం. ఎందుకంటే ఉగాది పండగకి కొత్త బట్టలు తీసుకోవాలి కదా! సో, అందుకోసమని అందరం వెళ్తున్నామనమాట. మామయ్య గారు, పిల్లలు, మా వారు, నేను అందరం వెళ్తున్నాము. జనరల్‌గా ఇంట్లో షాపింగ్ అనగానే నేనే ఎక్కువ చేస్తుంటా అనమాట. అది పిల్లలదైనా కానివ్వండి, మామయ్య గారిదైనా, మా వారిదైనా, ఇంకా నా షాపింగ్ అంటే అసలు చెప్పక్కర్లేదనుకోండి. సో, ఎక్కువ షాపింగ్ నేనే చేస్తుంటా. ఓన్లీ బట్టలనే కాదు, ఎవ్రీథింగ్ అనమాట. గ్రోసరీస్ కానీ, ఫ్రూట్స్ కానీ, ఎవ్రీథింగ్ ఇంట్లో కావాల్సినయన్నీ మోస్ట్‌లీ ఎక్కువ నేనే షాపింగ్ చేస్తూ ఉంటా అనమాట. సో, ఈరోజు చాలా రోజుల తర్వాత మేము ఐదుగురం కలిసి షాపింగ్‌కి వెళ్తున్నాము. ఎస్పెషల్లీ ఈ మధ్య కాలంలో మామయ్య గారు కూడా కొత్త బట్టలేమీ తీసుకోలేదు. సరే కొత్త సంవత్సరంలో కదా! ఉగాది అంటే మళ్ళీ కొత్త సంవత్సరం స్టార్ట్ అవుతుంది కదా! లేదు లేదు మావయ్య ఈసారి తీసుకుందాము. మీరు గూడా రండి. మీకు నచ్చినయి చూసి తీసుకుందురు గాని అని చెప్పి బయలుదేరామనమాట. అంటే మరీ దూరం గాకుండా కొంచెం ఇంటి దగ్గరే వెళ్దాము అని అనుకున్నాము. జనరల్‌గా మామయ్య గారు అసలు రారు. బట్ ఈసారి మాత్రం సరే పద అని చెప్పి వచ్చారనమాట. సో, మామయ్య గారిని తీసుకొని బయటికెళ్ళినప్పుడల్లా చాలా హ్యాపీగా అనిపిస్తది. ఎస్పెషల్లీ ఆయన కోసం ఏమైనా సెలెక్ట్ చేసి పర్చేస్ చేసినప్పుడల్లా అనిపిస్తదనమాట. జనరల్‌గా నాకు చెప్పేస్తుంటారు పలానావి కావాలి, అవి తీసుకొచ్చేయి అని చెప్పేసి. నేను తీసుకెళ్ళేవన్నీ గూడా ఆయనకు బాగా నచ్చుతాయి. బట్ ఈసారి ఇది మీరు గూడా రండి, దగ్గరుండి సెలెక్ట్ చేసుకుందురు గాని, కొత్త స్టైల్స్ ఏమన్నా ట్రై చేద్దురు గాని, అసలు ఏమున్నాయి ఏంటి అన్నయి చూద్దురు గాని అని చెప్పి ఇంక ఆయన్ని గూడా రమ్మంటే వచ్చారు. మామూలుగా మనం షాపింగ్ చేస్తూనే ఉంటాం గదా! బట్ ఇట్లాగా ఎప్పుడు చెయ్యని వాళ్ళొస్తే మనకు గూడా చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది గదా! సో, ఇంకా చెప్పులవి కూడా ట్రై చేద్దురు గానీ, ఎందుకంటే చెప్పులు అరిగిపోతే పాదం పడ్డము డిఫరెంట్‌గా పడుతుంటదనమాట. దానివల్ల వాకింగ్ స్టైల్ మారొచ్చు, మోకాల్లో నొప్పులు రావచ్చు. ఇట్లాంటి చెప్పుల వల్ల చాలా ఇంపాక్ట్ ఉంటుంది. సో, చెప్పులు కొద్దిగా అరిగినియి సోల్ అని అనిపిస్తే వెంటనే మార్చేయాలనమాట. ఎస్పెషల్లీ పెద్దవాళ్ళకి. అండ్ స్లిప్పరీగా లేనివి అండ్ వాళ్ళకి కంఫర్ట్ ఉండేవి ఇలాంటివి చూసుకోవాలి. మరీ లైట్ వెయిట్ కూడా అంత ప్రిఫరబుల్ కాదు అనిపిస్తది. ఎందుకంటే అలవాటు ఉండాలి లైట్ వెయిట్ కూడా. సో, కొద్దిగన్నా దానికి వెయిట్ ఉంటేనే వాళ్ళకి గూడా ఆ ఫీల్ తెలుస్తదనమాట. సో, ఇది నేను ప్రాక్టికల్‌గా తెలుసుకున్నాను. ఎందుకంటే మరీ లైట్ వెయిట్ ఉంటే మామయ్య గారికి అసల నడుస్తున్న ఆ ఫీలింగ్ వచ్చేది కాదు. సో, అందుకని కొద్దిగా వెయిట్ ఉన్నయ్యే సెలెక్ట్ చేసేదాన్ననమాట. అంటే మరీ హెవీ వెయిట్ కాదు. జస్ట్ ఆ వేసుకున్నామన్న ఫీల్ అన్నా తెలియాలి. ఇంకా చెప్పులు కూడా ఒకటి సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఎక్కువ ఫార్మల్ ప్యాంట్స్, షర్ట్స్ వీటికన్నా కూడా ట్రాక్ ప్యాంట్స్, నైట్ ప్యాంట్స్ ఇట్లాంటివి ఎక్కువ వేసుకుంటూ ఉంటారనమాట. వాకింగ్‌కెళ్ళినా అవే వేసుకుంటూ ఉంటారు. ఇంట్లో గూడా అవే ఎక్కువ వేసుకుంటూ ఉంటారనమాట. సో, అందుకనే ఎక్కువ నైట్ ప్యాంట్స్, ట్రాక్ ప్యాంట్స్ లాంటివి ఎక్కువ మామయ్య గారి కోసం పర్చేస్ చేస్తూ ఉంటాను. ఇంకా అక్కడున్న రకరకాల ఆప్షన్స్ అన్నీ చూపిస్తూ ఉన్నా అనమాట. "నీకు తెలుసు కదమ్మా! ఏదో ఒకటి తీసేసుకో" అంటూ ఉన్నారు. లేదు లేదు మావయ్య, ఒకసారి వేసుకొని చూసి అండ్ ఆ ఫీల్ కూడా టెక్స్చర్ ఒక్కొక్కటి ఒక్కొక్కలా ఉంటుంది కదా! సో, అలాగా డిఫరెంట్ డిఫరెంట్‌వి చూడండి అని చెప్పి ఇంకా కొన్ని కలర్ ఆప్షన్స్ అవి గూడా ఇచ్చా అనమాట. ఎప్పుడు బ్లాక్‌లు, బ్లూలే అవుతున్నాయి కదా! కొంచెం బిస్కెట్ కలర్, గ్రే ఇట్లాంటివి గూడా చూడండి అని జెప్పి. అండ్ కొన్ని టీ షర్ట్స్ అవి గూడా సెలెక్ట్ చేశాము. అండ్ ఏవైనా సరే ట్రై చేసి చూసుకుంటే బెటర్ గదా! అని చెప్పి ట్రై చేయండి, ట్రై చేయండి అని అంటూ ఉన్నా అనమాట. జనరల్‌గా నేను తెచ్చేస్తా. ఏది ఇంతవరకు రిటర్న్ చేయాల్సిన అవసరం రాలేదు. ఓన్లీ ఒక్కసారి అనుకుంటా రిటర్న్ చేయాల్సొచ్చింది సైజ్ కొంచెం గడబిడయ్యి. సో, ఎలాగో వచ్చారు కదా! ట్రై చేయండి అనంటే ఇంకా సాకేత్ దగ్గరుండి ట్రయల్ రూమ్‌లోకి తీసుకెళ్ళి ట్రై చేయిస్తున్నారనమాట. పిల్లలకి బేసిక్‌గా ఇంట్లో పెద్దవాళ్ళున్నప్పుడు ఏంటంటే వాళ్ళకి ఒక రెస్పాన్సిబిలిటీ వస్తది అని అనిపిస్తది. వాడే దగ్గరుండి తాతయ్య ఇది వేసుకో, అది వేసుకో అని చెప్పి అన్నీ దగ్గరుండి చూసి, ట్రై చేసి ఇదిగో ఇదైతే ఎల్, ఇదైతే ఎక్స్‌ఎల్ అనని అన్నీ క్లియర్‌గా చెప్తూ ట్రై చేయించి చూసారు. ఇంక అన్నీ ట్రై చేశాక కొన్నైతే సెలెక్ట్ చేసుకున్నారనమాట. అండ్ సమ్మర్ కాబట్టి కొన్ని టీ షర్ట్స్ గూడా తీసుకున్నారు. సో that ఇంట్లో గూడా కంఫర్టబుల్‌గా వేసుకోవడానికి ఉంటాయని. అండ్ అలాగే పిల్లలకు గూడా కొన్ని టీ షర్ట్స్ తీసుకుందాము అని అనుకున్నాము. ఎందుకంటే వాళ్ళకి కూడా కొంచెం టీ షర్ట్స్ త్వరగా పొట్టి అయిపోతూ ఉన్నాయి. అండ్ అలాగే షార్ట్స్ కావాలనమాట. వాళ్ళెక్కువ ఫుట్‌బాలు, బాస్కెట్ బాల్ ఇవి ఆడుతూ ఉంటారు గదా! ట్రాక్ ప్యాంట్స్ కన్నా ఎక్కువ షార్ట్సే వేసుకుంటూ ఉంటారు. ఇంకా షార్ట్స్ అవి గూడా కావాలన్నారు. కానీ షార్ట్స్ ఎక్కువ ఆప్షన్ దొరకలేదు నాకు. ఓన్లీ టీ షర్ట్స్ మాత్రం సరే కొన్ని జూసుకోండి. ఏదో పండక్కి కొత్త బట్టలు తీసుకోవాలి కదా! అని చెప్పి ఒక 2, 2 అయితే వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నారు. ఎంతైనా మనతో కంపేర్ చేస్తే బాయ్స్‌కి చాలా త్వరగా అయిపోద్దండి షాపింగు. ఒకేసారి ముగ్గురు, నలుగురికి చేసేసినా సరే హార్డ్‌లీ హాఫ్ అన్ అవర్, 1 అవర్‌లో అయిపోద్ది. అదే మనం అనుకో నేను షాపింగ్‌కెళ్తే I literally take 3, 4 hours. ఎందుకంటే నేను ఆ ప్రాసెస్‌ని ఎంజాయ్ చేస్తా కాబట్టి. అండ్ ఈ రంగులు చూసారా అండి? మొత్తం అన్నీ ఎలిసిపోయిన రంగులే. అన్నీ లైట్ కలర్సే. అండ్ ఓన్లీ ఒక 2 టీ షర్ట్స్ మాత్రం బ్లాక్‌వి తీసుకున్నా అంతే. మిగతావన్నీ కూడా అన్ని బీజ్ కలర్, క్రీమ్ కలర్ ఇట్లానే అన్నమాట. అండ్ మామయ్య గారికి ఇంకా చెప్పులు, బెల్ట్ ఇట్లాంటివి కూడా కొన్ని కావాలి. ఇన్నర్ వేర్ ఇట్లాంటివి కూడా కొన్ని కావాలి అనంటే అవన్నీ గూడా తీసేసుకున్నాం అన్నమాట. మొత్తం ఇంక అన్నీ ఏది చూసినా అన్ని లైట్ కలర్ లానే ఉన్నాయి. మొత్తానికి తాత మనవళ్ళందరూ కూడా సేమ్ పించ్‌లో కొనుక్కున్నారు. మొత్తం అందరూ బిస్కెట్ కలర్‌వే తీసుకున్నారు. మొత్తం I mean T shirts, pants అన్నీను.
అన్ని ఎలిసిపోయిన కలర్లే కొనుక్కున్నారు. అందులో కలర్ఫుల్ నేనే, ఫుల్ కలర్ఫుల్. మీ అందరి లైఫ్లో కలర్ యాడ్ చేసేది నేనే అనుకుంటండి.
రంగు పడతాను.
అమ్మ చూడు ఎంత కలర్ఫుల్ చూడు, white black white black full contrast colours కొనుక్కోవడం మమ్మీ.
ఓకే.
చూడు మమ్మీ.
వెళ్ళి కానీ అర్జెంట్ నీ పెట్టి సరేనా?
అలాగే.
కరెక్ట్‌గా మళ్ళీ టీ టైమ్ కల్లా ఇంటికొచ్చేసామనమాట. ఇంకా ఆల్రెడీ కార్‌లోనే చెప్తున్నారనమాట. ఎళ్ళగానే టీ పెట్టేసేయండి అని చెప్పి. సో, ఇదిగోండి రాంగానే ఇంకా ఫస్ట్ టీ పెట్టేస్తున్నాను. నేను టీ పౌడర్ యాడ్ చేసి టీ షుగర్ యాడ్ చేసేటప్పుడు ఇట్లా వీడియోలో చూస్తుంటారు కదా! ఈ టీ గరిటె అనుకోండి కొంచెం గుంట గరిటలా ఉంటదనమాట. అండ్ నేను ఇట్లా స్పూన్ ఫుల్‌గా దీన్ని కొంచెం కొంచెం తీసి 2, 3 సార్లు ఏస్తుంటా అనమాట. అండ్ షుగర్‌కేమో స్పూను ఫ్లాట్‌గా ఉంటదనమాట. అది ఇట్లా గుంట స్పూన్ లాగా ఉండదు. కొద్దిగా ఫ్లాట్‌గా ఉంటది. సో, అందుకని ఇట్లా 3 సార్లు ఏసేసరికి ఎక్కువ ఏసేసాము అన్నట్టుగా అనిపిస్తది గానీ, అది చాలా తక్కువ పడతది. ఆ 3 స్పూన్లు కలిపితే ఒక 1 ½ స్పూన్ అవుతదేమో. ఇదిగోండి ఇలా ఫ్లాట్‌గా ఉంటదన్నమాట ఒక ప్లాస్టిక్ స్పూన్. అదైతే అందులో సరిగ్గా ఫిట్ అవుతుంది అని చెప్పి అదే ఉంచేసాను. ఇంకా అదే అలా అలవాటైపోయి ఎప్పుడూ అదే వాడుతూ ఉంటా అనమాట. అండ్ ఇప్పుడు మనకి కొత్త సంవత్సరం స్టార్ట్ అవుతుంది కాబట్టి, ఈ కొత్త సంవత్సరానికి గాను ఏం కొత్త కొత్త నిర్ణయాలు తీసుకున్నారు? కొత్త రిజల్యూషన్స్ ఏం తీసుకున్నారు? ఇవన్నీ గూడా ప్లాన్ చేసుకున్నారా అండి? ఎందుకంటే ఇప్పుడు ఫైనాన్షియల్ ఇయర్ ఎండ్ కూడా కాబట్టి, ఫైనాన్షియల్‌గా కూడా కొన్ని ప్లాన్స్ వేసుకుంటూ ఉంటాం కదా! ఈ ఇయర్ ఎలా ఉండబోతుంది? ఓకే. 2024 నుంచి 25 వరకు ఒకలా ఉంది. ఓకే. ఇంత ఎర్నింగ్స్ అయినాయి, ఇంత ఖర్చయింది, ఇంత మిగిలింది, ఇంత ఇన్వెస్ట్ చేశాము. ఇట్లా ఈ లెక్కలన్నీ గూడా మనము చూసుకోవడం బెటర్ అనమాట. మేమైతే అలాగే ఏస్తాం ఎవ్రీ ఉగాదికి. ఎందుకంటే మనకి కొత్త సంవత్సరం స్టార్ట్ అవుద్ది. సో, పంచాంగంలో కూడా చూసుకుంటూ ఉంటాం కదండీ. ఆహ్, ఆదాయం, వ్యయం, రాజపూజ, అవమానం ఇవన్నీ చూసుకున్నట్టే ఫైనాన్షియల్‌గా ఇంట్లో కూడా ఎట్లా ఖర్చయింది, నెక్స్ట్ ఇయర్‌కి ఏంటి మన ప్లాన్స్ అంటే పెద్ద పెద్ద విషయాలుంటాయి గదా! అవన్నీ గూడా ప్లాన్ చేసుకుంటాం అనమాట. నెక్స్ట్ ఇయర్‌కి గాను మన టార్గెట్ ఇదుండాలి. లేకపోతే మన బడ్జెట్ ఇదుండాలి. అలాగా కొన్ని ఫైనాన్షియల్‌గా గూడా ప్లాన్ చేసుకుంటూ ఉంటామనమాట. అండ్ మామూలుగా ఇప్పుడు స్టాక్ మార్కెట్‌లో ఇన్వెస్ట్ చేసే షేర్స్ అవి పర్చేస్ చేస్తూ ఉంటాము. సో, ఫైనాన్షియల్ ఇయర్ ఎండ్‌కి మనకి టాక్స్ ఇప్పుడు కట్ అవుతూ ఉంటుందనమాట. సో, మోస్ట్‌లీ మార్చ్‌లో ఏంటంటే తక్కువ ఇన్‌కమ్ వస్తూ ఉంటుంది. అన్ని టాక్స్‌లు మాక్సిమం కట్ అయిపోతూ ఉంటాయి కాబట్టి, సో, అవన్నీ గూడా లెక్కేసుకొని చూసుకుంటూ ఉంటామనమాట. ఇంకా టీ తాగంగానే మళ్ళీ బయటికి బయలుదేరిపోయామనమాట మా వారు నేను. ఎందుకు అనంటే జీన్స్ ఒకటి తీసుకున్నారాయన. అది కొంచెం సైజ్ చేసుకోవాలనమాట. అంటే కింద లెంత్ కొంచెం కట్ చేసి వేస్తారు కదా! అలాగా. ఇంట్లోనే చేయొచ్చు కానీ జీన్స్ ఏంటంటే కొంచెం మందంగా ఉంటుంది. అండ్ అది మళ్ళీ ఆహ్, ఆహ్, ప పర్ఫెక్ట్‌గా రావాలి కదా! సో, అందుకని వద్దులే బయటే ఇద్దాము అని చెప్పి ఇదిగోండి ఈ టైలర్ దగ్గరికొచ్చాము. ఈయనేంటంటే లిటరల్‌గా చెట్టు కిందే కూర్చొని ఉంటారనమాట ఓ టేబులేసుకొని. ఇట్లాంటి చిన్న చిన్న రిపేర్స్ అవన్నీ కూడా అప్పటికప్పుడు చేసిచ్చేస్తూ ఉంటారు. అండ్ ఆ మెషిన్ గూడా ఎవరు తీసుకెళ్ళిపోకుండా దానికొక చైనేసి, ఆ చైన్‌ని ఆ చెట్టుకి గట్టేసి అలాగా ఉంటారు. అసలు <smacks lips> అంటే మామూలుగా ఇట్లా రోడ్ సైడ్ ఎవరొస్తారు అని అనుకుంటాం గానీ, ఎప్పుడు చూసినా ఆ రోడ్‌లో వెళ్ళేటప్పుడు అంతా చూస్తూ ఉంటాం గదా! ఎప్పుడు చూసినా ఆయన దగ్గర ఎవరో ఒకళ్ళు ఉంటానే ఉంటారనమాట. అంటే ఇట్లాంటి చిన్న చిన్న రిపేర్స్‌కి వాటికి చాలా మంది వస్తూ ఉంటారు. అందుకనే ఆయన గూడా ఇంత అంటే చాలా కష్టం గదండీ! ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అవుతుంది ఆల్రెడీ. ఇలా ఓన్లీ చెట్టు కింద కూర్చొని చేయాలి అనంటే చాలా కష్టం గదా! సో, అందుకని ఏదన్నా రిపేర్స్ అట్లాంటివి ఏమన్నా ఉన్నా ఈయన దగ్గరికి రావాలి అని అనుకుంటూ ఉంటాము. ఆయన ఎంత అడిగితే అంత ఇచ్చేస్తూ ఉంటామనమాట. అండ్ ఆయన గూడా బానే చేస్తూ ఉంటారులెండి. అంటే మనము షాప్స్‌లో వాళ్ళకి ఎక్కడ డబ్బులు స్పెండ్ చేసినా అది ఇంకొకళ్ళకి ఆహ్, ఆహ్, యూజ్ అవ్వడానికే కదా! బట్ ఇలాంటి వాళ్ళకి చేసేటప్పుడు ఏంటంటే మనకు గూడా కొంచెం సాటిస్ఫాక్షన్ అనిపిస్తదనమాట. ఎందుకంటే ఎక్కువ ఎక్కువ లాభాలొచ్చేసి ఓ లక్షల్లో సంపాదించేసి ఆ టైప్‌లో ఉండరు కదా! ఆ జస్ట్ కొంచెం ఆ రూ. 50, రూ. 100, రూ. 150 ఇట్లనే గదా! సో, అట్లాంటి వాళ్ళకి ఏదో విధంగా వెళ్ళి మనమన్నా కొంచెం ఇట్లాంటియన్నీ చేస్తూ ఉంటే వాళ్ళకి గూడా హెల్ప్ ఔట్ అవుద్ది గదా! అని అనిపిస్తది. సో, అందుకనే ఏమన్నా రిపేర్స్ ఉంటే ఈయన దగ్గరికి తీసుకురావాలి అని అనుకుంటూ ఉంటాం అనమాట. మీకు గూడా మీ చుట్టుపక్కల ఇట్లా ఏదైనా చిన్న చిన్న రిపేర్ చేసేవాళ్ళు ఎస్పెషల్లీ ఇట్లా చెట్ల కింద కూర్చొని చేస్తుంటారు చూడండి. ఎందుకంటే it's not at all easy. బయటికెళ్ళి ఒకసారి వస్తేనే మనకి ఆ ఎండలో చుక్కలు కనిపిస్తుంటాయన్నమాట లిటరల్లీ చెప్పాలంటే పట్టపగలే. సో, అంత ఎండగా ఉన్నా సరే వాళ్ళక్కడ కూర్చొని వాళ్ళకక్కడ అంత ప్రొవిజన్స్ అట్లాంటివి ఏమి ఉండవు. బట్ స్టిల్ అంత హార్డ్ వర్క్ చేస్తున్నారు అంటే ఆ రూపాయల కోసమే గదా! సో, అందుకనే కొంచెం మనకు తోచినంత సపోర్ట్ చేయాలి అని అనిపిస్తది. మామూలుగా మనం ఇలాంటి ప్యాంట్లు ఇట్లాంటియేమన్నా కొన్నప్పుడు ఆల్టరేషన్స్ కూడా మనకి స్టోర్‌లోనే చేసేస్తూ ఉంటారు. మనకక్కడ కస్టమర్ సర్విస్ ఉంటుంది గదా! మోస్ట్ ఆఫ్ the స్టోర్స్‌లో ఏంటంటే ఆల్టరేషన్స్ కూడా అక్కడే చేసేస్తూ ఉంటారు. కొన్ని కొన్ని సార్లు అక్కడే చేయించేస్తూ ఉంటాము. కొన్ని కొన్ని సార్లు మాత్రం ఇలాగా తెచ్చేసుకొని మళ్ళీ బయటెక్కడైనా ఇచ్చి చేయించుకుంటూ ఉంటాం అనమాట. జీన్స్ కాబట్టి ఫోల్డ్ చేసి కుట్టడము అట్లా కాకుండా కంప్లీట్‌గా కట్ చేసేసి మళ్ళీ ఆ కింద పార్ట్ ఉంటుంది కదా! అది వేస్తేనే లుక్ బావుంటుంది అని చెప్పి మొత్తం ఇదిగోండి ఇలా కట్ చేయించేసి కింద పార్ట్‌ని మళ్ళీ యాడ్ చేశారనమాట. అండ్ చాలా పర్ఫెక్ట్‌గా యాడ్ చేశారు. ఇంకా కొత్త ప్యాంట్‌కి ఎలా అయితే ఉంటుందో సేమ్ యాస్ it is అలాగే ఉందనమాట. అసలు కట్ చేసినట్టుగా కూడా తెలీదు. అంత పర్ఫెక్ట్‌గా కుట్టారు. కట్ చేస్తే ఇంకా అంటే జీన్స్ కాదండోయ్! ఇప్పుడు సొరకాయ కట్ చేస్తే వచ్చేసరికి ఇంకా డిన్నర్ ప్రిపరేషన్ స్టార్ట్ చేసేయాలి కదా! సో, దానికోసమే ఇక్కడ సొరకాయ కట్ చేస్తున్నాననమాట. సొరకాయతో కూడా మనం చపాతీ చేయొచ్చండి. అది కూడా చాలా బావుంటుంది. అంటే ఓ బీభత్సమైన టేస్ట్‌లో డిఫరెన్స్ తెలిసేకపోయినా బట్ స్టిల్ ఒక వెజిటబుల్ మనం యాడ్ చేసినట్టే కదా చపాతీకి. సో, మోస్ట్‌లీ ఏంటంటే కూర తక్కువున్నా, లేకపోతే కూరగాయలు ఎక్కువ తినట్లేదు పిల్లలు అని అనుకున్నా సరే ఇట్లాంటివన్నీ చేసేస్తూ ఉంటా అనమాట. సో, ఇక్కడ సొరకాయని ఇలాగ పెద్ద పెద్ద ముక్కల్లా కట్ చేసేస్తున్నాను. దాన్ని జనరల్‌గా అయితే ఇలా గ్రేట్ చేసి చపాతీ పిండిలో కలిపేసి చేస్తారు. బట్ గ్రేట్ చేస్తే ఏమవుద్దంటే కొంచెం అవి అలా ముక్కలు ముక్కలుగా ఉంటాయి గదా! అంటే ఇట్లాగా ష్రెడ్డింగ్స్ ఉంటాయి కదా! అవి అక్కడక్కడ తట్టుకుంటూ ఉంటాయన్నమాట. సో, అట్లా కాకుండా నేను ఇట్లా బ్లెండ్ చేసేస్తా అనమాట. మనం ఏం వాటర్ గిటర్ ఏం యాడ్ చేయక్కర్లేదు. జస్ట్ పచ్చి సొరకాయనే మిక్సీలో ఏసేసి మొత్తం ఇలా మెత్తని పేస్ట్ చేసేస్తే మనకి దాన్ని మనము గోధుమ పిండిలో కలిపేసుకోవచ్చనమాట. ఇలా చేస్తే కూడా మనకి ఒక ఎక్స్‌ట్రా వెజిటబుల్ యాడ్ చేసినట్టు ఉంటుంది చపాతీకి. అండ్ కొంచెం టేస్ట్ కూడా, అంటే ఓన్లీ చపాతీ చేసేదానికన్నా కూడా ఇలాంటివి ఏమన్నా మిక్స్ చేస్తే ఇంకా ఎక్కువ సాఫ్ట్‌గా వస్తూ ఉంటాయన్నమాట. సో, గోధుమ పిండిలోనే ఇది అంతా వేసేసి జస్ట్ ఆన్ చేసేస్తాను. మొత్తం అంతా కూడా ఒక మంచి బ్యాటర్ లాగా మిక్స్ అయిపోద్ది. వాటర్ కంటెంట్ ఒకటి చూసుకోవాలి మనం పిండి కలిపేటప్పుడు. అంటే మనకి మిషన్‌లో ఇలా కలిపేటప్పుడు గాని, చేత్తో కలిపేటప్పుడు గాని తెలుస్తూ ఉంటుంది కదా! నేనైతే స్టాండ్ మిక్సర్‌లో ఏసేస్తున్నాను. ఈ స్టాండ్ మిక్సర్ వచ్చిన దగ్గర నుంచి ఇందులోనే కలిపేస్తున్నా అనమాట. అందులో కలిపేస్తే మనకు తెలిసిపోతది. ఇదిగోండి ఇలాగా పిండంతా కొంచెం సాఫ్ట్‌గా అంతా అయిపోతే ఒక 5, 10 మినిట్స్ వాటిని రెస్ట్ అవ్వనివ్వాలి. అప్పుడు మంచిగా అంతా ఇన్కార్పొరేట్ అవుతదనమాట. సో, ఒక 10 నిమిషాలు అలా ఉంచేసి నెక్స్ట్ ఇంకా చపాతీలు చేసేస్తున్నా. ఇంక ఈ చపాతీలని నార్మల్‌గా చపాతీల్లా కూడా చేసేసుకోవచ్చు. నేను కొంచెం ఇక్కడ నువ్వులు అద్ది చేస్తున్నా అనమాట. జస్ట్ ఇట్లా ముద్ద తీసుకొని ఫస్ట్ దాన్ని నువ్వులు పచ్చి నువ్వులే, వాటిని కూడా రోస్ట్ చేయక్కర్లేదు. వాటిని ఇలాగ డిప్ చేసి చపాతీలాగా చేసేసుకొని కాల్చేసుకోవడమే. నెయ్యేసుకొని కాల్చుకుంటే బావుంటుందనమాట. సో, అప్పుడప్పుడు పుల్కాలు కాకుండా, మడతేసిన చపాతీలు కాకుండా ఇలాంటివి ఏమన్నా కొంచెం డిఫరెంట్‌గా ట్రై చేయాలి అన్నప్పుడు ఇట్లాంటివి ట్రై చేయొచ్చు. ఎందుకంటే మనం సొరకాయ ఇస్తున్నాం అండ్ అలాగే నువ్వులు కూడా ఇస్తున్నాం. ఒక్క స్పూన్ నువ్వులు తిన్నా చాలు మనకి మంచిగా కాల్షియం అందుద్ది అని అంటారు కదా! సో, చపాతీ నువ్వులేసినప్పుడు ఏంటంటే కొద్దిగా చపాతీలు పొంగవు. ఆబ్వియస్‌లీ పొంగవులెండి. అండ్ కొద్దిగా లో ఫ్లేమ్ మీద కాలిస్తే గట్టిగా వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో, అందుకని హై ఫ్లేమ్ మీదే కాల్చాలన్నమాట. సో, అది ఈసారి మీరు కూడా ట్రై చేయండి ఈ టెక్నిక్‌ని. So, that's it for today friends. See you all in another video. Till then take care and bye bye.